Hello everyone, welcome back to our channel. పిల్లలు కేక్ అడిగితే మైదా, పంచదార వాడకుండా హెల్తీగా ఇలా గోధుమ పిండి బెల్లంతో కేక్ చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ హెల్దీ కేక్ రెసిపీని ఈ వీడియోలో చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక కడాయిని కానీ లేదా ఏదైనా దలసరిగా ఉండే గిన్నెని కానీ పెట్టి అందులోకి ఇలా ఒక స్టాండ్ని కానీ లేదా ఏదైనా ప్లేట్నైనా సరే పెట్టి దీనిపైన మూత పెట్టి 10 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే ఉంచి ప్రీ హీట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఒక A4 షీట్ని తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేయాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉన్నట్లయితే దాన్ని యూస్ చేసుకోవచ్చు. ప్రెసెంట్ నా దగ్గర బటర్ పేపర్ అవైలబుల్గా లేదు. చాలా మంది దగ్గర బటర్ పేపర్ అవైలబుల్గా ఉండదు కాబట్టి వాళ్ళకి ఒక టిప్ లాగా యూస్ అవుతుందని మీతో షేర్ చేస్తున్నాను. A4 sheets అనేవి కొంచెం మందంగా ఉంటాయి కదా, సో అవి కేక్ బేక్ చేసుకోవటానికి చాలా బాగా యూజ్ అవుతాయి. చక్కగా ఇలా ఒక A4 షీట్ని తీసుకొని దానికి మొత్తం కూడా ఆయిల్ అప్లై చేశారనుకోండి, ఇది మనకి బటర్ పేపర్ లాగా యూజ్ అవుతుంది. అండ్ మనం తీసుకునే బౌల్ సైజుకి తగ్గట్టుగా దీన్ని మనం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను యూస్ చేసే బౌల్ అనేది బ్రెడ్ మౌల్ కాబట్టి ఈ పేపర్ అనేది దానిలో అడ్జస్ట్ అవ్వటానికి విధంగా కార్నర్స్ని కట్ చేసుకోవాలి. ఇలా కార్నర్స్ కట్ చేసుకోవటం వల్ల స్క్వేర్ బౌల్స్ అయినా రెక్టాంగిల్స్ బౌల్స్ అయినా సరే పైన వరకు వచ్చేస్తుంది. ఓన్లీ అడుగున మాత్రమే కాకుండా సైడ్స్ కూడా ఈ పేపర్ తోటి కవర్ చేసుకోవచ్చు. ఎలా అనేది ఇప్పుడు నేను ఫోల్డ్ చేసి చూపిస్తా చూడండి. పేపర్ని ఇలా బౌల్లోకి పెట్టేసినప్పుడు మనం కట్ చేసిన కార్నర్స్ అనేవి ఈ విధంగా పక్కకు ఫోల్డ్ చేసుకుంటే బాక్స్ షేప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా అరేంజ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకోండి. ఏదైనా ఒక కప్పుతోటి అన్ని ఇంగ్రీడియంట్స్ మెజర్ చేసి తీసుకోండి. 3/4 కప్పు బెల్లం తురుము అండ్ నెక్స్ట్ హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలను వేసుకోండి. తర్వాత ఈ పావు కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్, సన్ఫ్లవర్ oil తీసుకోండి. స్మెల్ లేకుండా ఉంటుంది. పల్లి నూనె మాత్రం అస్సలు వాడకూడదు. వీటన్నింటినీ కూడా మిక్సీలో వేసి 5 సెకండ్స్కి ఒకసారి ఆపుతూ వేస్తూ స్లోగా క్రీమీ క్రీమీగా అయ్యేట్టు గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. మీ దగ్గర హ్యాండ్ బ్లెండర్ కనుక ఉన్నట్లయితే దాంతో ప్రిపేర్ చేసుకోండి, ఇంకా క్రీమీగా వస్తుంది. చూడండి, ఈ విధంగా క్రీమీ క్రీమీగా రావాలి. నెక్స్ట్ ఈ బ్యాటర్ అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ బౌల్ పైన జల్లెడ పెట్టి దానిలోకి మనం బెల్లాన్ని ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు గోధుమ పిండిని, 1 tea spoon baking powder, half tea spoon baking సోడాను వేసి అన్నీ కూడా జల్లించుకొని తీసుకోవాలి. పిండిని ఎప్పుడూ కూడా కేక్కి యూస్ చేసేటప్పుడు డెఫినెట్గా జల్లించుకునే తీసుకోవాలి. అప్పుడే లమ్స్ లేకుండా పిండి చక్కగా మిక్స్ అవుతుంది.
నెక్స్ట్ ఈ పిండి అంతా కూడా ఈ విధంగా కలుపుకుంటూ ఇందులోకి కొన్ని కొన్నిగా పాలు వేసుకోవాలి. ఫస్ట్ మనం ఒక హాఫ్ కప్పు పాలని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్నాం కదా, మిగిలిన హాఫ్ కప్ పాలని ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తంగా ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు పాలైతే కరెక్ట్గా సరిపోతాయి. కాకపోతే పిండి ఒక్కొక్కసారి లూజు టైటు అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా, అందుకనే పాలను ఒకేసారి పోసేయకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి మొత్తం మీద మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీలో రావాలి. అలా వచ్చేంత వరకు కూడా కొన్ని కొన్ని పాలు యాడ్ చేసుకుంటూ చక్కగా అంతా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను చెప్పిన మెజర్మెంట్స్ కనుక మీరు కరెక్ట్గా ఫాలో అయినట్లయితే మీకు ఒక కప్పు పాలతోనే పిండి అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. పిండిలా చక్కగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకోండి. ఇన్ కేస్ వెనీలా ఎసెన్స్ కనుక మీకు అవైలబుల్గా లేకపోతే అప్పుడు మీరు ఇలాచీ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఎసెన్స్ యాడ్ చేసుకుంటేనే మనకి కేక్ అనేది బేకరీ స్టైల్లో వస్తుంది. నెక్స్ట్ అంతా కూడా ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలి. పిండి చూడండి, ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీలోకి ఉండాలి. మీకు ఈ కన్సిస్టెన్సీ రాలేదు అనుకోండి, కొంచెం పాలు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఈ బ్యాటర్ని మనం ప్రిపేర్ చేసుకున్న బౌల్లోకి వేసుకోవాలి. మనం బౌల్లో బటర్ పేపర్ని వేయటం వల్ల కొంచెం కూడా అడుగంటదు. మనం మైదాతోటి డస్ట్ చేసుకున్నా కానీ అడుగు మాడిపోతుంది అండ్ కొంచెం మాడిపోయిన ఫ్లేవర్ అనేది తెలుస్తూ ఉంటుంది. ఇలా వేసుకున్నారంటే మాత్రం మీకు అస్సలు కొంచెం కూడా అడుగంటదు. ఇప్పుడు కేక్ టిన్ని 3 సార్లు ఇలా ట్యాప్ చేయాలి. ఇలా చేయటం వల్ల ఎయిర్ బబుల్స్ అనేవి పూర్తిగా రిమూవ్ అయిపోతాయి. చివరగా ఇందులోకి టూటీ ఫ్రూటీని యాడ్ చేస్తున్నాను. అండ్ ఈ టూటీ ఫ్రూటీస్ని కూడా డైరెక్ట్గా ఇందులోకి వేసేసారు అనుకోండి, బేక్ అయ్యే టైంకి అవన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. అలా కాకుండా పైనే కలర్ఫుల్గా ఉండాలి అనుకుంటే వీటిలో కొంచెం గోధుమ పిండి వేసి కలిపి తర్వాత కనుక పైన చల్లితే ఇది కేక్ బేక్ అయిన తర్వాత కూడా లోపలికి దిగిపోకుండా పైనే ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఈ విధంగా మనం ముందుగా ప్రీహీట్ చేసి పెట్టుకున్న గిన్నెలోకి ఈ కేక్ గిన్నె పెట్టేసి మూత పెట్టి దీన్ని ఒక 40 మినిట్స్ వరకు సిమ్లోనే బేక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకోవాల్సిన పని కూడా లేదు. కరెక్ట్గా 40 మినిట్స్ పడుతుంది ఈ కేక్ బేక్ అవ్వటానికి. 40 మినిట్స్ తర్వాత మూత తీసి టూత్ పిక్ కానీ నైఫ్ని కానీ గుచ్చి చూడండి. టూత్ పిక్ అనేది ఇక్కడ చాలా నీట్గా వచ్చేసింది, ఏమీ అంటుకోలేదు. కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయింది. ఇప్పుడు దీన్ని చల్లారిన తర్వాతనే కేక్ని మనం కేక్ మౌల్డ్లో నుంచి వేరే ప్లేట్లోకి వేసుకొని బటర్ పేపర్ని రిమూవ్ చేసేయాలి. చూడండి, మనం ప్రిపేర్ చేసిన కేక్ చాలా ఫ్లఫీగా ఎంత చక్కగా వచ్చిందో కదా. మీకు కట్ చేసి చూపిస్తా చూడండి ఎంత స్పాంజీగా ఉందో. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.